Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక గ్యాస్ సిలిండర్ కొంటున్నారా? అమల్లోకి కొత్త రూల్స్, ఇకపై అవి తప్పనిసరి అంటున్నారు. మరి అవేంటో చూసేద్దామా? చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel Meeseva madam channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిత్యావసరాల ధరలు రోజు రోజుకి చుక్కలంటుతున్నాయి కదండి. మరి సామాన్యులు ఈ నిత్యావసరాలు కొనుక్కోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానిలో మరీ ముఖ్యంగా గ్యాస్ సిలిండర్లు, పప్పులు, వంట నూనెలు వంటి ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా గ్యాస్ సిలిండర్ ధర స్థిరంగా ఉంటుంది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీలు గ్యాస్ సిలిండర్ ధరను ప్రధాన అస్త్రంగా వాడుతున్నారు. తాము అధికారంలోకి వస్తే గ్యాస్ ధరలు తగ్గుతాయని చెప్తున్నారు. అయితే కనుక ఇప్పటికే రెండు దఫాల్లోని 300 రూపీస్ వరకు, 300 వరకు గ్యాస్ ధర అయితే తగ్గించింది. ప్రస్తుతం తెలంగాణ సహా చాలా రాష్ట్రాల్లో గ్యాస్ సిలిండర్ ధర 500 రూపాయలు ఉందన్నమాట అండి. దేశంలో చాలామంది pradhanmantri ujjwala yojana పథకం ద్వారా అందించే సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ను పొందుతున్నారు. దీనికి సంబంధించి ఇకపై కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. గ్యాస్ సిలిండర్ పొందాలంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ పాటించాలండి. చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయన్నమాట. ఆ వివరాల్లోకి వెళ్తే గ్యాస్ సిలిండర్ కొనుగోలుకు సంబంధించి చమురు కంపెనీలు కొత్త నియమాలను అమలు చేసేందుకు రెడీ అవుతున్నాయి. త్వరలోనే ఇవి అమల్లోనికి రానున్నాయి కూడా. ఇకపై పిఎం ఉజ్వల యోజన సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ పొందాలంటే బయోమెట్రిక్ వివరాలు, వేలిముద్రలు, రెటీనా స్కాన్లు అవసరమని చమురు కంపెనీలు నిర్ణయించాయి. అంటే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్ పొందేవారు ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు వెల్లడించాల్సి ఉంటుందన్నమాట అండి. కస్టమర్లు వాస్తవికతను ధృవీకరించడానికి వేలిముద్రలు ఖచ్చితంగా వేయాలని చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి. దీని ప్రకారం ప్రతి వినియోగదారుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలన్నమాట అండి. అలాగే ఫేస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే బయోమెట్రిక్ కోసం వినియోగదారులు ఎలక్ట్రానిక్ నమోదు చేసుకోవాలి. దీనికోసం గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి వేలిముద్రలు ఇవ్వాలి. సీనియర్ సిటిజన్లకైతే గ్యాస్ ఏజెన్సీ సిబ్బందినే వారి ఇంటి వద్దకు వచ్చి బయోమెట్రిక్ వివరాలు తీసుకుంటారు. అయితే బయోమెట్రిక్ వివరాల నమోదుకి ఆఖరి తేదీ అంటూ ఏదీ లేదండి. వేలిముద్ర నమోదు చేయకపోయినా సరే సిలిండర్ కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కనుక కస్టమర్లు వాస్తవికతను ధృవీకరించడానికి ఈ ప్రక్రియను అమలు చేస్తున్నట్లు చమురు కంపెనీలు తెలిపాయి. పిఎం ఉజ్వల యోజన కింద ఇచ్చిన వారే బయోమెట్రిక్ ఇవ్వాలని లేదండి, అందరూ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే నార్మల్గా కూడా సిలిండర్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మీకు దగ్గరగా ఉన్న ఏజెన్సీస్కి వెళ్ళి బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుందన్నమాట అండి. దానికి చివరి తేదీ అంటూ ఏదీ లేదు, కానీ వేయడం మాత్రం కంపల్సరీ అన్నమాట.
ఎందుకంటే తర్వాత వచ్చే సబ్సిడీలు ఈ బయోమెట్రిక్ ఉన్న వాళ్ళకి మాత్రమే పడుతుంది మాట అండి. సో అందుకే కంగారు లేదు, టైము లాస్ట్ డేట్ అంటూ ఏమీ లేదు. కానీ ప్రతి ఒక్కరు ఇవ్వడం మాత్రం కంపల్సరిగా ఇవ్వండి బయోమెట్రిక్ వివరాలు. అయితే ఇప్పుడు మరి కొత్తగాన కాంపోజిట్ గ్యాస్ సిలిండర్స్ వస్తున్నాయండి. ఇదైతే కనుక ఈ సిలిండర్స్లోని గ్యాస్ లీకేజ్ ఉండదు, అలాగే బ్లాస్ట్ ప్రూఫ్ మాట అండి. ఈ సిలిండర్స్ బ్లాస్ట్ అయ్యే అవకాశమే ఉండదన్నమాట అండి. అలాగే దీనిలోని మన పాత సిలిండర్స్లోని గ్యాస్ ఎంత ఉందో మనం చూసుకోవడం చాలా కష్టం. కానీ ఈ కొత్త సిలిండర్స్లోని గ్యాస్ ఎంత ఉందో మనం చూసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే మనకి ఎంతో సేఫ్టీగా ఈజీగా ఎక్కడికైనా సరే క్యారీ చేసుకోవచ్చు అన్నమాట అండి. మరి ఇలాంటి విషయాల గురించి చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి. మా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి మహాస్ ఫ్యామిలీ వ్లాగ్స్. మీరు ఈ ఛానల్ని కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Meeseva madam.